నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ఈ నెల ఆరవ తేదీ మధ్యాహ్నం ఒకటిన్నర ప్రాంతంలో స్థానిక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సమీపంలో ఓ బైక్ చోరీ అయినట్లు తెలిసింది. ఆ బ్యాంకు ప్రధాన అధికారికి చెందిన బైకు చోరీకి గురైనట్లు తెలియడంతో వారు స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళి వివరాలు తెలిపినట్లు తెలిసింది. ఇప్పటి వరకు కూడా ఇంకా బైక్ గురించి సమాచారం లేదని తెలుస్తోంది. ఇందుకు సంబంధించి సీసీ ఫుటేజీ వివరాలు ఇలా ఉన్నాయి.
బండి ఇట్ట పోతుంది కదా,
ఇట్లా మన సార్ల ఇంటికాడ, సెక్రటరీ సార్ల ఇంటికాడ
వస్తా
ఈ సందుకే కదా.
నిలబడు.
చూడు, ఫాస్ట్ ఫాస్ట్ వస్తా చూడు.
మంచిగా కళ్ళు వేసుకున్నా మంచిగా.
మళ్ళా లోపలికి పోయా.
ఇప్పుడు
ఇప్పుడు బ్యాంక్ లే బ్యాంక్ లేకపోయినాడు.
ఇప్పుడు బ్యాంక్ లేకపోయినాడు చూడు, అదే బ్యాంక్ లేకపోయినాడు, బ్యాంక్ లేకపోయినాడు.
అదే పడతా చూడు హుసేన్.
ఒకటి ఇరవై రెండు
కరెక్ట్ గేట్ కాడ బ్యాంక్ లేకపోయినాడు.
అది ఓ అది ఓపెన్ అవుతుంది బ్యాంక్ కాడ
ఒకటి ఇరవై రెండు యాభై నలభై.
సీసీ కెమెరాల కాడ మీకు నీట్గా కనపడుతుంది ఫోటో. అది దీనికాడ మన డబ్బులు వచ్చిన సీడియంలో ఆడ
కనపడుతుంది అది. అది ఎందుకు ఆ గేట్ కూడా కవర్ అవుతుంది. మేము ఇంత ముందుకు చూసింటాం కదా, కవర్ అవుతుంది అది.
వచ్చారు చూడు ఇప్పుడు. అదో
ఆ.
ఇంకా డబ్బులు తీసుకున్నట్లున్నాను ఆయన.
వా.
మీ కాడ డబ్బులు తీసుకున్నాడా ఏమన్నా?
ఆడ లోపల ఎవరు లేరు.
ఏ రాజేష్ ఉన్నారు, రాజేష్
మళ్ళీ
రాజేష్.
చెప్తానాడా?
లోపల రాజేష్ పిలుచు నానా మంచిని పిలుచు.
హుసేన్ కొంచెం తలకాయ కొంచెం కొంచెం ఉండండి, అయిపోయి అయిపోయి అయిపోయి
చూడు అదో చూసినాడు చూడు అక్కడ ఇక్కడ.
ముందు పట్టుకున్నాడు.
ఇంకా చూడు నా సాయి రంగా పించే యాది వానికి అని నాకు అర్థం కాలే. అదో
ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతారు ఇంకా అది.
ఈ వారికి వచ్చినప్పుడు కొంచెం నిలబెట్టు.
ఇప్పుడు చూడు వాని టెన్షన్ చూడు, వాని బాధ. టికెట్ ఎంత స్పీడ్ పోతాడని బండి
పెట్రోల్ తిప్పినా.
స్టార్ట్ అయింది. ఇంకా చూడు తొంభై పోతున్నాడు.
ఈ వారికి వచ్చినప్పుడు నిలబెట్టున్నా. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయనా?